అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. స్వర్ణాంధ్రప్రదేశ్కు శ్రీకారం. ముందుగా ఈనాడు వార్తల్లో ముఖ్యాంశాలు. ప్రతి ఒక్కరి నోట ఇదే మాట అండి. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత స్వర్ణాంధ్రప్రదేశ్కి శ్రీకారం ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు అన్నట్లుగా కొంత కథనాలు అయితే వినపడుతూ ఉన్నాయి. నవ్యాంధ్రపై అభివృద్ధి సంతకం. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు, కోట్ల మంది ఆకాంక్షలు ప్రతిఫలించిన వేళ అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారోత్సవం. పవన్ కళ్యాణ్, లోకేష్ సహా 24 మంది మంత్రులతో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం. ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు ఎన్డీఏ కీలక నేతల హాజరు. ప్రముఖుల రాకతో కలకల్లాడిన వేడుక. తెదేపా, జనసేన, భాజపా శ్రేణుల్లో తొణికిసలాడిన ఉత్సాహం. రాష్ట్రమంతా పండగ వాతావరణం. నిన్న ప్రమాణ స్వీకారం జరిగిందండి, దాని గురించి రాశారు. ఎటు చూసినా ఆనందోత్సాహాలు, హర్షాతిరేకాలు. రాష్ట్రంలో ముసిరిన చీకట్లను పారదోలుతూ అభివృద్ధి ఆకాంక్షలు చంద్రోదయం అయిన వేళ రాష్ట్రం నలుమూలల నుంచి వేల సంఖ్యలో పోటెత్తిన తెదేపా, జనసేన, భాజపా నాయకుల కార్యకర్తలు, అభిమానుల కేరింతలు, జై జయధ్వానాల నడుమ తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, భాజపా ఆత్మీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సహా పలువురు రాజకీయ, సినీ, వ్యాపార రంగాల ప్రముఖుల సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రకంగా నిన్న 11:47 చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగిందండి. జనసేనకు కీలక శాఖలు. పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలు నేడు ప్రకటించనున్న చంద్రబాబు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలు అయితే ఇచ్చారండి. దానితో పాటుగా పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించడం జరిగింది. అది ఈరోజైతే ప్రకటిస్తారు. అంటే శాఖల గురించి అనుకుంటున్నారు, ప్రకటన అయితే ఈరోజు ఉంటుంది. ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మంత్రులు కూర్చున్నవారు ఎడమ నుంచి అంటండి. చూడండి, అందరితో కలిసి ఒక ఫోటో దిగారు, మంత్రులందరి పేర్లు రాశారు. ఇక తర్వాతి వార్తలోకి వెళ్తే కువైట్లో భారీ అగ్ని ప్రమాదం, 49 మంది మృతి, మృతుల్లో 42 మంది భారతీయులు, వారిలో 21 మంది కేరళ వాసులు, మిగిలిన వారు తమిళనాడు, యూపీఐ చెందినవారు. ఎడారి దేశంలో తీవ్ర విషాదం, ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి. ఒడిశాలో కొలువు తీరిన భాజపా ప్రభుత్వం. ఒడిశాలో భాజపా ప్రభుత్వం కొలువు తీరిందంటండి.
నటి హేమకు బెయిల్ మంజూరు. రేవ్ పార్టీ కేసు ఉంది కదండి బెంగళూరు, ఆ బెంగళూరు రేవ్ పార్టీ కేసులో అరెస్ట్ అయినటువంటి హేమకు బెయిల్ అయితే వచ్చిందంట. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీవారి సన్నిధిలో సీఎం చంద్రబాబు నేడు కుటుంబ సమేతంగా దర్శనం. నిన్న ఎప్పుడైతే అయిపోయిందో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత తన యొక్క మంత్రులందరికీ కూడా చెప్పేసి, మీరందరూ కూడా మనందరి మీద బాధ్యత ఉంది, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరి దృష్టి మన మీద ఉంటుంది, ఎటువంటి తప్పులు జరగకూడదు అన్నట్లుగా మంత్రులతో ఒక చిన్నపాటి పిచ్చాపాటి మాట్లాడేసి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళారనమాట. తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ వర్షం అండి, వర్షం తిరుపతిలో ఆహ్వానించింది. అంటే పైనుంచి దేవతలు ఆశీర్వదించినట్లుగా ఆహ్వానించింది. ఈరోజైతే శ్రీవారి సన్నిధిలో ఉంటారు, అంటే ఈరోజు మొత్తం కాదు, దర్శనం చేసుకుంటారనమాట. ఈరోజు ఉదయం 8:45 శ్రీవారి దర్శనం చేసుకుంటారు. గాయత్రి నిలయానికి చేరుకున్నారంట. ఆయన వెంట భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి వీళ్ళందరూ ఉన్నారు. కుటుంబ సమేతంగా వెళ్ళారండి. చోరీ కేసులో బెయిల్ మంజూరు చేయండి, హైకోర్టును ఆశ్రయించిన వాసుదేవరెడ్డి నేడు విచారణ. హింసాత్మక ఘటనల కట్టడికి ఆదేశించండి, హైకోర్టులో సిట్ వేసిన వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డికి ఇంకా బుద్ధి రాలేదండి. రాష్ట్రంలో జరుగుతుంది అరాచకాలంట. మొన్న జరిగినటువంటి పాలేటి రాజ్కుమార్ కావచ్చు, పాలేటి అనితానో కృష్ణకుమారి, వీళ్ళని పాలేటి రాజ్కుమార్ వచ్చేసరికి బీసీ, పాలేటి కృష్ణకుమారి వచ్చేసరికి సారీ పాలేటి రాజ్కుమార్ ఓసీ, పాలేటి కృష్ణకుమారి బీసీ. వీళ్ళు చెప్తుంది ఏంది, ఎస్సీ వాళ్ళని హింసిస్తున్నారు అన్నట్లుగా చెప్పారు. బట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కేసు పెడతామన్న దానికి వాళ్ళే బహిరంగంగా క్షమాపణ చెప్తామని ఒప్పుకున్నారు తప్ప, వాళ్ళు కాళ్ళ మీద పడి బహిరంగంగా క్షమాపణ చెప్పారు తప్ప అక్కడ ఎవరూ కొట్టలేదు, హింసించలేదు. వాళ్ళ యొక్క పోస్టులు ఏవైతే ఫేస్బుక్లో పోస్టులు ఏవి ఉన్నాయో వాటిని పట్టుకొని కేసులు పెడతాం అన్న తర్వాత భయపడి వాళ్ళు ఆ విధంగా ఏడుస్తూ క్షమాపణలు చెప్పారు. అంతే తప్ప ఎవరు ఎవరిని కొట్టలేదు, హింసాత్మక ఘటనలు ఏం చోటు చేసుకోలే. వీళ్ళ తప్పుడు ప్రచారాలు ఇంకా సాక్షి వాళ్ళు మానుకోకపోతే వాళ్ళు ఇంకా అధఃపాతాళానికి వెళ్ళిపోతారనమాట. నూతన ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఆకాంక్ష, హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు అంటున్నారు. సీఎం ముఖ్య కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్ర, అంటే సీఎంకి సహచరుడిగా ముఖ్య కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్రన్ అయితే ఏర్పాటు చేశారని నియమించారు. ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అవినీతి పాలన అంతమొందించారు పురంధేశ్వరి గారు మాట్లాడుతూ ఆ మాట అన్నారు. మంత్రులకు శిక్షణ ఇప్పిస్తాం, సహాయకులుగా ఎంబీఏ చేసిన వారిని నియమిస్తాం, శాఖల వారి శ్వేతపత్రాలు ప్రజల ముందు ఉంచుతాం, కొత్త మంత్రులతో సీఎం చంద్రబాబు. అదే అండి, ప్రమాణ స్వీకారం అనంతరం సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ అవి చెప్పారు.
చరిత్రలో నిలిచిపోయేలా 5 సంతకాలు. తొలి చేవ్రాలు మెగా డిఎస్సి దస్త్రంపైనే, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై, పింఛన్ల నగదు పెంపుపై మూడోది, అన్న క్యాంటీన్లు నైపుణ్య గణనపై తర్వాతి సంతకాలు. నేడు సచివాలయంలో బాధ్యత స్వీకరణ అనంతరం చేయనున్న చంద్రబాబు. యాక్చువల్గా నిన్న ఒక వీడియో చేశానండి, ఒక పోస్ట్ చూశానండి ఎక్కడ ట్విట్టర్లో. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత నీచ స్థాయి వ్యక్తులంటే యథవలన్నమాట. ప్రమాణ స్వీకారం అయిపోయింది, దానికి కొన్ని ఉంటాయి. ప్రమాణ స్వీకారం అప్పుడు ముఖ్యమంత్రిగా సంతకం చేశారు, మిగిలిన వాళ్ళంతా కూడా ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేస్తున్నారు. ఆ తర్వాత మాట్లాడారు. దానికి పోస్ట్ ఏం పెట్టారంటే, ఎలక్షన్ ప్రచారాల్లో మెగా డిఎస్సి పైన తొలి సంతకం అన్నావు కదా, మరి పెన్ను చూపిస్తూ మరి సంతకం ఎందుకు పెట్టలేదు, అది మాయమైపోయిందా ప్రమాణ స్వీకారం తర్వాత అని. అరే పెచ్చ ఎదవల్లారా, ఈరోజు సచివాలయ బాధ్యతలు స్వీకరించిన అనంతరం చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి మొట్టమొదటి పని తొలి 5 సంతకాలు ఇవి. మొట్టమొదటిది మెగా డిఎస్సి, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడవది పింఛన్ల నగదు పెంపుపై, మూడవది అన్నా క్యాంటీన్ల నైపుణ్యకరణపై తర్వాత ఇది సచివాలయంలో బాధ్యతల స్వీకరణ తర్వాత చేస్తారు. ఈ పిచ్చ మీలో పోవాలా. ఇంకా నవ్యాంధ్రపై అభివృద్ధి సంతకం అంటే నిన్న ప్రమాణ స్వీకారం గురించిలే. ప్రమాణ స్వీకార వేదికపై అమిత్ షా తమిళిసై సీరియస్ సంభాషణ అంట. మాజీ గవర్నర్ తమిళసై అంట, తమిళిసై మాజీ గవర్నర్ అంటండి, తమిళనాడు కట్టుంది. నీట్పై నేడు సుప్రీంలో విచారణ. ఓకే, ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు అయితే ఇవే. ఓకే, ఇది ఒకటి ఉంది చూద్దాం. క్యాబినెట్లో యువరక్తం, ప్రభుత్వానికి ఫ్రెష్ లుక్ ఇవ్వడమే లక్ష్యం. మొదటిసారి ఆ సీనియర్ల లేని మంత్రివర్గం, సీనియర్లు లేని మంత్రివర్గం. ప్రభుత్వానికి కొత్త రూపు ఇచ్చేందుకు సాహసోపేత నిర్ణయం. ప్రాంతాలు వారి వర్గాల వారీగా సమతూకం, యువతకు మహిళలకు అగ్రపీఠం, పార్టీకి వెన్నుముక లాంటి బీసీలకు సముచిత ప్రాధాన్యం. ఇదండి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అయితే కొత్త లుక్ అయితే ఇచ్చారు మంత్రివర్గానికి. బట్ దీనికి కూడా వాళ్ళు చెప్పేటటువంటి వక్రభాష్యం చూద్దాం, సాక్షిలో చెప్తారు. నెక్స్ట్, ఆ కుటుంబాల్లో ఉద్వేగం, ఉత్సాహం. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం తర్వాత చిరంజీవి కాళ్ళకి మొక్కారు. అది చాలా ఉద్వేగభరితంగా ఉందన్నమాట. ఈసారి ప్రమాణ స్వీకారోత్సవం కూడా స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
పాత కొత్తల కలయికతోటి ప్రమాణ స్వీకారం జరిగింది అన్నట్టుగా రాశారండి. విజయాల బాటలో సంబరాల బావుట. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. నెక్స్ట్ సాక్షిలో వక్ర భాష్యం మనం చూద్దాం. ఎందుకంటే కొత్త మంత్రులు సీనియర్లకు నిరాశ అన్నట్టుగా అదిగో చెప్పానా, రాస్తారు వీళ్ళంతే. కొలువు తీరిన కొత్త మంత్రివర్గం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు ఉదయం 11:33 ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్ అబ్దుల్ నజీర్. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్, లోకేష్ మరో 22 మంది మంత్రులుగా ప్రమాణ హాజరైన ప్రధాని నరేంద్ర మోదీ. ఓకే, ఇవన్నీ మాట్లాడాం. సీనియర్లకు నిరాశే. గంటా, కళ, అయ్యన్న, గోరంట్ల జ్యోతులకు మంత్రివర్గంలో దక్కని చోటు. ప్రత్తిపాటి, సోమిరెడ్డి, కోట్ల, పరిటాలకు నో ఛాన్స్. జూనియర్లు కొత్తవారి వైపు మొగ్గు చూపిన చంద్రబాబు 24 మందిలో తొలిసారి మంత్రులుగా 17 మంది. ఎన్నికలకు ముందు పార్టీలో చేరి మంత్రి అయిన పార్థసారథి, ఎమ్మెల్యేగా గెలిచిన సుజనా చౌదరికి మొండిచేయే. అంటే వీళ్ళు రెచ్చగొట్టే విధానాలు, చీలికలు తెచ్చే విధానాలు చూడండి ఎలా ఉంటాయో. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్లకు సగం కూడా దక్కలేదంట. అక్కడ బీసీలకి ప్రాధాన్యత ఇచ్చారు ఎక్కువ. అటు ప్రమాణం ఇటు విధ్వంసం. రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయిన టీడీపీ శ్రేణులు. రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయిన టీడీపీ శ్రేణులు అంటే ఎవరైతే అన్యాయంగా మాట్లాడారో వాళ్ళని అందరూ నిలదీస్తున్నారు తప్ప ఎవరు కొట్టట్లేదులే. తిరుమలకు చంద్రబాబు రాశారు. మోగనున్న బడిగంట నేటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం అండి. ఈ రోజు నుంచి పాఠశాలలు అయితే మొదలవుతాయి, చూడాలి. నేటి నుంచి మోగుతుందంట మరి బడిగంట. ఇవన్నీ నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఇదే. నవ్యాంధ్రకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నవోదయం అంట. రైట్. ప్రమాణ స్వీకారం గురించి విశేష చెప్తూ పేపర్లో యాడ్స్ అండి ఇవన్నీ కూడా.
మీ నాయకత్వంలో రాష్ట్రం పదిలం. నవశకానికి నాంది, కూటమి కొలువు తీరేది నేడే. ఈ రోజు నుంచి కూటమి కొలువు తీరుతుందండి. ప్రమాణ స్వీకారం రకరకాల టయాలు చెప్తున్నాడు. కొంతమంది 11:33, ఒక పేపర్ 11:27, ఒకటి 11:47, ఈ రకంగా ఉంది. 24 మందితో క్యాబినెట్, నేటి నుంచే ప్రజా పరిపాలన, డేటా ఎత్తేసిన దొంగ తోడేళ్ళు, హోటల్ నుంచి మైనింగ్ ఆపరేషన్ అంట. అంటే మైనింగ్కి సంబంధించినటువంటి డేటాని ఎత్తేసారు అన్నట్లుగా నిన్న కథనం వచ్చింది. సేమ్ అదే, సారీ ఇది నిన్నటిది అనుకుంటాను. 13 మార్చి చేద్దాం. ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్కు శ్రీకారం. చంద్రబాబు అనే నేను అంగరంగ వైభవంగా కొలువుతీరిన కూటమి, మంత్రిగా జనసేన పవన్ కళ్యాణ్ అంట. తొలి సంతకాలు నేడే. ఈ రోజైతే తొలి సంతకాలు ఉంటాయి 4:41. అంటే ఈరోజు సాయంత్రం 4:41 సచివాలయానికి బాబు వెళ్తాడు. బాబు వెళ్ళిన తర్వాత అక్కడ సంబంధించినటువంటి తొలి రోజు సచివాలయం కాబట్టి ఈరోజు అక్కడ మంత్రులతో భేటీ అవుతారు. కొత్త సంతకాలు అంటే తొలి సంతకాలు చేస్తారు. కేసుల భయంతో 5 ఫోన్లు మటాష్, 5 ఐఫోన్లు మటాష్. ఎన్నికల ఫలితాల రోజే ధ్వంసం, వాటిలోని క్లౌడ్ డేటా తొలగింపు, గనుల శాఖ ఘనుడి నిర్వాకం, జగన్ ప్రభుత్వంలో అడ్డగోలుగా వ్యవహారం, పాతాళం నుంచి పునర్నిర్మాణం. జగన్ పాలనలో రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కి, విభజన కంటే 5 ఏళ్లలోనే నష్టం ఎక్కువ. ఏపీ అప్పులు 11 లక్షల కోట్ల పైనే, ఏడాదికి కట్టాల్సిన వడ్డీలు 65,000 కోట్లు, పరిశ్రమలు పరార్, యువతకు ఉపాధి లేదు, మూడు ముక్కలాటతో అమరావతి నాశనం, కుదేలైతే రియల్, ప్రభుత్వ ఖజానాకు గండి, పడకేసిన ప్రాజెక్టులు, అస్తవ్యస్తంగా రోడ్లు, మళ్లీ గాడిన పెట్టాల్సిన బాధ్యత బాబుపైనే. అంటే ఇదెందుకు చెప్తున్నారంటే అండి, రాష్ట్రం మనకి విభజన అయిన తర్వాత ఏర్పడినటువంటి రాష్ట్రం కన్నా కూడా జగన్ 5 ఏళ్ల పరిపాలనలో నష్టం ఎక్కువ జరిగింది. మళ్ళీ దాన్ని పూడ్చుకుంటూ 20 ఏళ్ళ వెనక్కి వెళ్ళినటువంటి రాష్ట్రాన్ని మరలా గాడిన పెట్టే బాధ్యత ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడికి ఉంది. చాలా కష్టతరమైనటువంటి బాధ్యత అనమాట అది. అలాంటి కష్టమైనటువంటి బాధ్యతని ఇప్పుడు చంద్రబాబు మోస్తున్నారు. దీనిలో మరి ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు, ఎంతవరకు మళ్ళీ వ్యతిరేకిస్తారు అనేది తెలియదు. కొన్ని నిర్ణయాలు మనకి వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ రాష్ట్రాభివృద్ధికి మంచిగా ఉంటాయి అన్నమాట. ఓటమిని దాచి నటన చేయగలమా, దానిపైన ఒక ఇది రాశారండి. ఇవి 3 పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.